ఏపీసీఐడి మరో వివాదంలో చిక్కుకుంది. సిట్ కార్యాలయం ఆవరణలో కొన్ని డాక్యుమెంట్లను తగులబెట్టడంతో అగ్గిరాజుకుంది. అక్కడ తగులబడుతున్న పత్రాల్లో ఇన్నర్ రింగ్ రోడ్ కేసుకు సంబంధించినవి ఉన్నాయి. ఇన్నర్ రింగ్ రోడ్ కేసుల వివరాలు, హెరిటేజ్ సంస్థ సమాధానం ఇచ్చిన పత్రాలు ఉండడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సిట్ చీఫ్ కొల్లి రఘురామరెడ్డి ఆదేశాలతోనే తగలబెట్టామని సిబ్బంది అంటున్నారు. సరిగ్గా ఎన్నికల ముందు తగలబెట్టడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే కొల్లు రఘురామరెడ్డిపై బీజేపీ, టీడీపీ నాయకులు ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు సైతం చేశారు. ఆయన వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పలు ఆరోపణలు చేశారు. ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో చంద్రబాబుపై ఇప్పటికే కేసు కూడా నమోదైంది. అంతటి కీలకమైన కేసుకు సంబంధించిన పత్రాలను ఎన్నికల ముందు తగలబెట్టడంతో అసలు ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ఏం జరుగుతోంది, పత్రాలను కాల్చివేయడానికి గల కారణమేంటి అనే ప్రశ్నలు, సందేహాలు కలుగుతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివ అందిస్తారు.
ఏపీ సిట్ కార్యాలయంలో ఏదైతే ఆ కాంపౌండ్ ఉందో కాంపౌండ్ వెనక కూడా ఖాళీ ప్లేస్ ఉంది. ఖాళీ ప్లేస్లో కూడా కొన్ని కీలకమైన డాక్యుమెంట్లు తగలబెట్టినట్లు కూడా అర్థమవుతుంది. అయితే ఈ డాక్యుమెంట్లను ఎందుకు తగలబెట్టారు, ఎవరి కోసం తగలబెట్టారు, ఏమిటి అనే దానికి సంబంధించి కొంత అయోమయం అయితే నెలకొన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ డాక్యుమెంట్లకు సంబంధించి ఏదైతే కొన్ని వీడియోస్ అయితే చూసామో ఆ వీడియోస్కి సంబంధించిన సమయంలో కూడా హెరిటేజ్ ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన కొన్ని కీలకమైన ఆధారాలు సంబంధించిన పేపర్లు కూడా గుర్తించినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఓవరాల్గా ఏదైతే ఇటీవల కాలంలో చంద్రబాబు అలాగే ఆయన కుమారుడు లోకేష్ అలాగే హెరిటేజ్ సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్డు అలాగే ఫైబర్ గ్రిడ్ అనేకమైన కేసులను కూడా నమోదు చేసిన పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలోనే ఈ కేసులకు సంబంధించి ఏదైతే ఉందో వాటికి సంబంధించిన పరిణామాల నేపథ్యంలోనే డాక్యుమెంట్స్ని దగ్ధం చేశారా లేకపోతే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అనే దానికి సంబంధించి కొంత అయితే ఉత్కంఠ కొనసాగుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే సిఐడి సంబంధించిన చీఫ్ ఏదైతే ఉన్నారో రఘురామరెడ్డికి సంబంధించి ఆయన కొన్ని డాక్యుమెంట్లని ఇటీవల కాలంలో కూడా ఆయన వైఎస్ఆర్సీపీకి సంబంధించి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ప్రచారం అయితే విస్తృతంగా జరుగుతుంది. ఏదైతే మనం విజువల్స్ చూసుకుంటున్నామో ఆ విజువల్స్లో కూడా సిఐడి సిట్ ఛాంబర్ ఉంటుంది ఆ బ్లాక్లో. ఆ బ్లాక్ సంబంధించి వెనక ఇదంతా కూడా ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ఖాళీ ప్లేస్ తర్వాత ఇక్కడ మన విజువల్స్లో కనుక చూసుకుంటే కనుక మొత్తం డాక్యుమెంట్స్ మొత్తాన్ని కూడా తగలబెట్టిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్ ఇక్కడ మొత్తం చుట్టుపక్కల సమీపంలో కూడా మొత్తం మీద చాలా డాక్యుమెంట్స్ అయితే తగలబెట్టినట్టు కూడా తెలుస్తూ ఉంది. మొత్తం దాదాపుగా 300 నుంచి 200 మీటర్ల పైగా కూడా మొత్తం డాక్యుమెంట్లన్నీ కూడా తగలబెట్టినట్లు ఉంటుంది. ఈరోజు తెల్లవారుజామున సమయంలో వీటన్నిటిని కూడా దగ్ధం చేసినట్లు కూడా స్థానికులు గుర్తించారు. అయితే ఏదైతే ఈ డాక్యుమెంట్లకు సంబంధించి ఉన్నాయో ఈ డాక్యుమెంట్లు హెరిటేజ్తో పాటు అలాగే మిగిలిన దానికి సంబంధించి చంద్రబాబు కేసులకు సంబంధించిన డాక్యుమెంట్లను కూడా గుర్తించినట్లు కూడా తెలుస్తూ ఉంది. ఎక్కడ ఎటువంటి ఆనవాళ్లు లేకుండా కూడా దగ్ధం చేసినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఎందుకు తగలబెట్టాల్సి వచ్చింది, తగలబెట్టడానికి గల ప్రధానమైన కారణం ఏంటి అనే దానికి సంబంధించి కూడా రకరకాల ప్రచారాలు, రకరకాల అనుమానాలు అయితే తావిస్తూ ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో పలు అంశాలకు సంబంధించి సిట్ ఎవరైతే చీఫ్ ఉన్నారో రఘురామరెడ్డికి సంబంధించి కూడా ఆయన పూర్తి స్థాయిలో కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ప్రచారం అయితే జరుగుతోంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఎన్నికల కమిషనర్కి బీజేపీ చీఫ్ పురంధేశ్వరి అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు అనేక సందర్భాల్లో కూడా ఫిర్యాదు చేశారు. కానీ ఒకసారిగా చంద్రబాబుకు సంబంధించిన కేసులు ఏదైతే ఉన్నారో ఇన్నర్ రింగ్ రోడ్డు అలాగే హెరిటేజ్కి సంబంధించిన ఈ రెండింటికి సంబంధించిన డాక్యుమెంట్స్ని ఇక్కడ దగ్ధం చేసినట్లు కూడా టీడీపీ నేతలు అయితే గుర్తించారు. మనం ఇప్పటివరకు ఏదైతే కొన్ని విజువల్స్ చూసుకున్నాం, ఆ విజువల్స్ అన్నిటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా సిట్ అధికారుల కార్యాలయంలో ఏదైతే మనం చూసుకోవచ్చు ఇప్పుడు విజువల్స్లో అక్కడ సిట్ ఆఫీస్కి సంబంధించి అక్కడ ఉంటుంది. కరెక్ట్గా సిట్ కార్యాలయానికి సంబంధించి ఏదైతే ఆ బ్లాక్ అద్దాలు ఉన్నదో అద్దాలు ఉన్నదానికి సంబంధించి సిట్ కార్యాలయం, ఆ తర్వాత కరెక్ట్గా 50 నుంచి 100 అడుగుల దూరంకి సంబంధించి మాత్రమే ఇక్కడ ఈ దగ్ధం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే సిట్ కార్యాలయం పక్కనే అంటే వెనక ఇదే ప్రాసెస్లో కూడా డాక్యుమెంట్లన్నీ తగలబెట్టినట్టు తెలుస్తుంది. ఎందుకు తగలబెట్టారు, ఎవరి కోసం తగలబెట్టారు అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వివరాలు సేకరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఓటు స్టూడియో.